శ్రీ యనమనగండ్ల రాజేందర్ గారి రచన. అబ్బా దోమ! అమ్మో దోమ! అబ్బా దో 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 దోమ! ఏమి దోమ కుడుతున్నది! హే రామా, కుడుతున్నది ఈ దోమ. ఎలా చెప్పుకోను, ఎవరికి చెప్పుకోను ఈ బాధ, నా బాధ. రక్తదానం కన్నా ఎక్కువగానే ఎక్కువగానే నా రక్తాన్ని పీలుస్తూ, బహుమతిగా వివిధ రోగాలు రప్పిస్తూ, వెట్టకారంగా నన్ను చూస్తూ నన్ను చూస్తూ నన్ను కవ్విస్తోంది. ఒక్కోసారి బాధలో నవ్వొస్తుంది, కానీ కాయిల్స్ పెట్టినా బ్యాట్తో కొట్టినా ఇంకా ఇంకా పెరుగుతూ చుట్టూ చేరుతూ గుయ్ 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 అంటూ వ్యాధులు కలిగిస్తూ ఆనందిస్తోంది ఈ దోమ. ఆగమాగం చేస్తుంది దో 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 దోమ. నాపై ఎందుకు నీకు కక్ష దోమ? నీ నుండి నాకు ఏది రక్ష? దో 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 దోమ.